హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6వ తరగతి పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ TELUGU చూస్తున్నాము. సరళ భారతి TELUGU 6వ పాఠము. ఎంత నేర్పరి గిజిగాడు, వింత అల్లికల మొనగాడు, లోకంలో ఎక్కడ వెతికినా ఇంతటి గనుడు కానరాడు. ఒక పిట్టల యొక్క కథను గురించి చెప్తూ ఉన్నారనమాట. అల్లిక పిట్ట, దాని పేరు వచ్చేసి అల్లిక పిట్ట. ఇది వచ్చేసి దాని పేరు గిజిగాడు అనమాట. ఆ గిజిగాడు చాలా నేర్పరి, అల్లికల మొనగాడు, అల్లికలు చేయడంలో చాలా మొనగాడు అనమాట. ప్రపంచంలో ఎక్కడ వెతికినా ఇంతటి గనుడు, అందమైనటువంటి వ్యక్తి ఎక్కడా కనిపించడు. అంటే ఇంతటి తెలివి కలిగినటువంటి వాడు ఎక్కడా కనిపించడు అని అర్థం. తాటి ఈత చెట్లకు పోయి నోటితోటి నారను చీరి కొడకొమ్మ మనసుకు నచ్చి పోస పోస గూడుగా కూర్చే. తను వచ్చేసి తాటి ఈత చెట్లకు పోయి అక్కడ ఉన్నటువంటి నారలన్నింటినీ చీల్చేసి తన ముక్కుతో చీల్చి కడ కొమ్మ ఉంటుంది కదా, ఆ కొడ ఇక్కడ చూడండి, ఈ యొక్క చెట్లో కానీ గమనించినట్లయితే కడ కొమ్మకు వచ్చేసి గూడుగా కడుతుందన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి చక్కగా మేడని కట్టుకుంటుంది. అదే తన మేడను కొని మేడలోన గుండెను దాచి ఎండా వాన చలిగాల్లో బతుకును గెలిచేటువంటి పిట్టల రేడు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎండ లేదు, వాన లేదు. ఇక్కడ వచ్చేసి చలిగాలంలో తల దాచుకునే దానికోసముగా అందమైనటువంటి తన గూడుని కట్టుకుందనమాట, మేడను కొని కట్టుకుందనమాట. ఈ యొక్క అందమైనటువంటి పిట్ట గూళ్ళను చూస్తూ ఉంటే మనకి ఏమనిపిస్తుందంటే, గిజిగాని గూళ్ళను చూసి చిత్రకళలు పుట్టినవేమో, వీటిని చూసి చిత్రకళలు ఏమైనా పుట్టాయేమో అన్నట్టుగా ఉన్నాయన్నమాట. అగ్గి పెట్టెల పట్టే చీరలు అతి నాజూగుగా అల్లిండ్రేమో, చాలా అందంగా వచ్చేసి నాజూగుగా అల్లారేమో. ఈ యొక్క అగ్గిపెట్టెల్లో ముందు వచ్చేసి పట్టు చీరలు అనేటువంటిది నేసి దాంట్లో పెట్టి పంపించేవాళ్ళు అనమాట. ఆ విధమైనటువంటిది అల్లిందేమో, పట్టు చీరలు ఏమైనా పెట్టి లోపల పెట్టి అల్లిందేమో అన్నట్టుగా ఉన్నది అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా పిట్టలు వచ్చేసి తన యొక్క గూళ్ళని చాలా చక్కగా తీర్చిదిద్దుకుంటాయన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది. కడ కొమ్మకి చక్కగా వచ్చేసి గూళ్ళని కట్టుకుంటుందన్నమాట. కొత్త పదాలు వచ్చేసి గనుడు గొప్పవాడు, కడకొమ్మ కొమ్మ చివర, పోస పోచ, రేడు రాజు. ఇలా వినండి చెప్పండి అనేటువంటి ప్రశ్నలకు సమాధానాలు మనం చూద్దాము. పిట్టలు గూళ్ళను ఎక్కడ ఎందుకు కడతాయి? పిట్టలు తాటి ఈత చెట్లకు పోయి ఎండ చలి వానల నుండి తనకు తన పిల్లలను కాపాడుకునేందుకు గూళ్ళను కట్టుకుంటాయి అన్నమాట పిట్టలు. సో ఇవి ప్రకృతికి మానవులకు ఉన్నటువంటి సంబంధాన్ని సూచిస్తుంది. గూటిలోని పిల్లలకు ఆహారాన్ని పక్షులు ఎలా అందిస్తాయి? పక్షులు తమ పిల్లలకు ఆహారాన్ని అందించడానికి అనేకమైనటువంటి మార్గాలను అనుసరిస్తాయన్నమాట. పక్షి జాతిని బట్టి విధానాలు మారుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్క పక్షి ఒక్కొక్క విధంగా ప్రవర్తిస్తూ ఉంటుందన్నమాట. అంటే భోజనాన్ని పెడుతుందన్నమాట తనకి, తన పిల్లలకి. తల్లి పక్షి లేదా తండ్రి పక్షి ఆహారాన్ని ముందుగా తింటుంది. ఆహారము దాని గొంతులోని క్రాప్ అనేటువంటి సంచిలో పాక్షికంగా జీర్ణమవుతుందన్నమాట. అంటే కాస్త మెత్తబడుతుందన్నమాట. ఆ యొక్క గొంతు దగ్గర ఒక కాస్త జావు మాదిరి, అంటే జవ్వు మాదిరిగా ఉంటుంది. కింద వచ్చేసి అంటే వేలాడుతూ ఉంటుందన్నమాట. ఆ యొక్క గొంతు లోపల ఒక క్రాప్ అనేటువంటిది ఉంటుంది, కట్ అయిపోతుంది అనమాట. అంటే బాగా నమిలి మింగడానికి అక్కడ ఆ సంచిలో పోయి పడుతుంది. గొంతులోనే కట్ చేసి బాగా మెత్తగా చేసిస్తుంది అనమాట. గొంతులోనే క్రాప్ అనేటువంటి సంచిలో పాక్షికంగా జీర్ణమైపోతుంది, కాస్త జీర్ణమైపోతుంది. ఆ తర్వాత ఆ యొక్క మెత్తబడినటువంటి ఆహారాన్ని తిరిగి తన పిల్లల నోట్లోకి పంపిస్తుంది అనమాట. అంతేగాని బాగా గింజల్ని తీసుకొచ్చి దాని నోట్లో వేయదనమాట. ఎందుకంటే మామూలుగా చిన్న బిడ్డలకు వచ్చేసి పళ్ళు అనేటువంటిది ఉండదు, కొరికేటువంటి శక్తి అనేటువంటిది ఉండదనమాట. అందువల్లే పిల్లలకు వచ్చేసి ద్రవ పదార్థంగానే పెడతారు, పాలు ఇలాంటివి తాగిస్తారనమాట. సో ఇవి మెత్తగా చేసిన తర్వాతనే దాని నోటికి పంపిస్తుంది. కాకి గూటిలో గుడ్లను పెట్టేటువంటి పిట్ట ఏది? కాకి గూడులో గుడ్లను పెట్టేటువంటి పిట్ట కోయిలు అనమాట. కోకిలే వచ్చేసి ఎక్కువగా కాకి గూడులో పెడుతుంది. కోడిగుడ్డు పిల్లగా ఎలా మారుతుందో చెప్పండి. కోడిగుడ్డు పిల్లగా మారాలంటే అది ఫలదీకరణం చెందినటువంటి గుడ్డు అయి ఉండాలి. అంటే ఒక పెట్ట కోడి పుంజు కోడిలో జత కట్టిన తర్వాత పెట్టినటువంటి గుడ్డు అయి ఉండాలి. ఒకవేళ ఆ గుడ్డు పొదగా పడకపోతే కోడి పిల్లగా మారదు. తర్వాత సంభాషించండి అనేటువంటి దాంట్లో 4 క్వశ్చన్లు ఉన్నాయి. వాటి గురించి మనం తెలుసుకుందాం. పక్షులు వేటిని ఉపయోగించి గూళ్ళను నిర్మిస్తాయి? పక్షులు గూళ్ళు కట్టుకోవడానికి వివిధ రకాల పదార్థాలను ఉపయోగిస్తాయి. అవి నివసించేటువంటి ప్రదేశాన్ని, జాతిని బట్టి ఈ పదార్థాలు మారుతూ ఉంటాయి. పుల్లలు, చిన్న కొమ్మలు, గడ్డి, ఆకులు, బంకమట్టి, పక్షి ఈకలు. కొన్ని రకాల పక్షులు తమ లాలాజలాన్ని కూడా ఉపయోగిస్తాయి. కొన్ని పట్టణ పక్షులు వచ్చేసి వైర్లు, ప్లాస్టిక్ వంటి మానవ నిర్మితమైనటువంటి వస్తువులను కూడా ఉపయోగిస్తాయి అన్నమాట. గూడును అల్లే పురుగు ఏదో చెప్పండి. గూడును అల్లే పురుగు వచ్చేసి గొంగళి పురుగు. ఏ చెట్ల నుండి నారను తీయవచ్చు? అరటి చెట్టు, కొబ్బరి చెట్ల నుండి నారను బయటికి తీస్తారు. నారతో తయారు చేసేటువంటి కొన్ని వస్తువుల పేర్లు చెప్పండి. చాంతాడు, చీపుర, తోరణాలు, పందిళ్ళు, తాళ్ళు, తర్వాత వచ్చేసి డోర్ మ్యాట్స్, బ్రష్లు, పరుపులు తయారు చేస్తారు. చదవండి, చెప్పండి, రాయండి. ఒక్కొక్క వాక్యంలో జవాబులు అనేటువంటి రాయండి. వింత అల్లికల మొనగాడు ఎవరు? వింత అల్లికల మొనగాడు గిజిగాడు. గిజిగాడు ఏ ఏ చెట్ల నుండి నారను తీస్తాడు? గిజిగాడు తాటి, ఈత చెట్ల పోయి నోటి తోటే నారను చీరి తీస్తాడనమాట, తెస్తాడు. చిత్రకళలు వేటిని చూసి పుట్టి ఉంటాయని కవి అన్నారు? గిజిగాని గూళ్ళను చూసి చిత్రకళలు పుట్టి ఉంటాయని అన్నారంట కవి అన్నారు. వివిధ 3-4 వాక్యాల్లో జవాబులు అనేటువంటిది రాయండి. గిజిగాడు గూడును ఏ విధంగా కూరుస్తాడో రాయండి. గిజిగాడు తాటి ఈత చెట్లకు పోయి నోటితోటి నారను చీరి కడకమ్మ ఉన్నటువంటి మనసుకు నచ్చి పోస పోస గూడుగా కడతాడనమాట. అంటే మనసుకు నచ్చినట్టుగా కట్టుకుంటాడనమాట. గిజిగాడు అల్లిక గూడు ఎవరెవరిని ఎలా ప్రభావితం చేసిందో కవి అన్నారు. గిజిగాడు అల్లిక గూడు చూసి వీటిని చూసి చిత్రకళలు పుట్టినాయేమో, మరియు అగ్గిపెట్టెల పెట్టె చీరలు పట్టేటువంటి చీరలు అతి నాజూగ్గా అల్లిండ్రేమో, చిత్రకారుడు మరియు నేతగాళ్ళు నేసేవారు పిట్ట నుండి నేర్చుకున్నారేమో అన్నట్లుగా వారిని ప్రభావితం చేసినాయి అని కవి అన్నారు. ఖాళీలను పూరించండి. లోకంలో ఎక్కడ వెతికినా ఇంతటి గనుడు కనరాదు. కడగొమ్మ మనసుకు నచ్చి పోస పోస గూడుగా కూర్చే, ఎండ వాన చలి గాలిలోనూ బ్రతుకును గెలిచే పిట్టలేరేడు. గిజిగాని గూళ్లను చూడి చిత్రకళలు పుట్టినవేమో. భాషా అవగాహన గురించి తెలుసుకుందాము. తర్వాత గీత గీసినట్టు ఏ ఏ భాషలో రాయండి. భాషా అవగాహన సొంత వాక్యాల్లో ఉపయోగించి రాయండి. నేర్పరి, కోయిల అందముగా కూయటంలో నేర్పరి. గనుడు, మన దేశంలో స్వతంత్రం సాధించినటువంటి గనులు చాలామంది ఉన్నారు. నాజూకుగా, నెమలి నడక చూడ్డానికి నాజూకుగా నడుస్తుంది. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాలో రాయండి. ఎంత నేర్పరి గిజిగాడు, గిజిగాడు నామవాచకము. పోస పోస గూడుగా కూర్చే, కూర్చే క్రియ. బతుకును గెలిచే పిట్టల రేడు, రేడు విశేషణము. అతి నాజూకుగా అల్లిండ్రేమో క్రియా విశేషణము. వాక్యాంగాలను గుర్తించి రాయండి. అల్లిక పిట్ట నోటితో నారను చీరును. ఇక్కడ వచ్చేసి కర్త వచ్చేసి అల్లిక పిట్ట, కర్మ వచ్చేసి నోటితో నారను, క్రియ వచ్చేసి చీరును. తర్వాత వచ్చేసి గిజిగాడు గూడును కూర్చెను. గిజిగాడు కర్త, గూడును కర్మ, కూర్చెను క్రియ.